మరొకసారి చెప్తున్నాను, ప్రేమ అనే బంధం ఎప్పటికీ తెగిపోకూడదు. యేసుతో ఉన్న ప్రేమ బంధం తెగిపోకూడదు. ఆ అనుబంధాన్ని ఎప్పుడు తెంచుకోకూడదు. 92వ సంవత్సరం క్రీస్తు ప్రేమకు నేను కట్టబడ్డాను. ఆ శిలువ శక్తి నన్ను ఆకర్షించింది. ఆ శిలువ యొక్క బలం నన్ను బంధించింది. నా తల్లి, నా తండ్రి, నా అన్నదమ్ములు, నా అక్క చెల్లెండ్రు, మనుషులు ఎవరు చూపని ప్రేమను యేసు నా కొరకు చూపించారని నేను 92వ సంవత్సరం క్రీస్తు యొక్క శిలువకు నేను అంకితమయ్యాను. ఆయన ప్రేమకు నేను బంధించబడ్డాను. ఆయన ప్రేమ అనే త్రాడు చేత నన్ను కట్టివేశాడు. ఆ ప్రేమ అనే బంధాల చేత నన్ను ముడివేశాడు. ఈ రోజు వరకు వాటిని తెంచుకోలేకపోతున్నాను. అది నా జీవితంలో తెగిపోలేదు, తెగిపోలేదు, తెగిపోలేదు. ఈ రోజున సిలువ ప్రేమకు మీరు బంధించబడ్డారా? సిలువ ప్రేమకు మీరు అంకితమయ్యారా? సిలువ ప్రేమ మీ జీవితంలో ఆ ప్రేమకు మీరు ముడిపడి ఉన్నారా? ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ప్రార్థనా మందిరానికి వచ్చే వారిలో 2 టైప్స్ వ్యక్తులు ఉంటారు. రెండు విధములైనటువంటి వ్యక్తులు ఉంటారు. ఒక వ్యక్తులు ఎవరంటే వారి అవసరాలు తీర్చుకొని వెళ్ళే వ్యక్తులు. మోయబడిన గర్భం తెరవబడాలి అని వచ్చేవారు, అందుకే భక్తి చేస్తారు. శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవాలి, మందిరానికి వెళ్తే కొంచెం ఆరోగ్యంగా ఉంటాను అందుకు వస్తారు. కుటుంబం బాగుంటుంది అందుకు వస్తున్నాను. సిరి సంపదలతో నేను ఉంటాను మందిరానికి వెళ్తే అందుకు వస్తున్నాను. మందిరానికి వెళ్ళకపోతే ఆశీర్వాదం దూరం అవుతుందేమో అని ఆ దిశగా వచ్చేవారు ఒక గుంపు వారు. రెండవ గుంపు వారు ఎవరో తెలుసండి? యేసుక్రీస్తు నా కొరకు ఈ లోకానికి సశరీరుడిగా వచ్చారు. ఎవరు చేయని త్యాగాన్ని యేసు నా కొరకు చేశారు.
ఒక బలి పశువు వలె బలయ్యారు, ఆయన రక్తం కార్చారు, ఆయన ప్రాణం పెట్టారు, ఆయన రక్తంతో నన్ను కడిగారు. కనుకనే నా పాపాలకు విమోచన కలిగింది, నా ఆత్మకు రక్షణ కలిగింది. నీటి బుడగ వంటి ఈ లోకపు జీవితం కంటే కూడా అమరత్వము కలిగిన ఒక లోకం ఉంది. ఆ పరలోకములో నా కొరకు స్థలాన్ని సిద్ధపరుస్తున్నారు. ఆ నూతన యెరూషలేముకు నన్ను తీసుకొని వెళ్తారు. ఆ నిత్య నివాసానికి నేను వెళ్ళాలి. గనుక నేను ఆయన త్యాగాన్ని చూసి ఆయన కొరకు నేను మందిరానికి వెళ్తున్నానని యేసు కొరకు మందిరానికి వచ్చేవారు కొందరు. ఇందులో మీరెవరో కొంచెం ఇంటికి వెళ్ళి ఆలోచించండి. 3 సంవత్సరాల నుంచి వస్తున్నాను, గర్భం తెరవబడలేదు అని అసంతృప్తి పొందితే అది భక్తి అంటారా? అపోస్తుల కార్యాలలో ఎక్కడైనా అలాంటివి మనకు కనబడతాయా? మందిరానికి రండి, మీ బోయబోయిన గర్భాలు తెరవబడతాయి, మందిరానికి రండి అని ఎక్కడైనా అపోస్తులు చాటించినట్లుగా ఉందా? యేసు ప్రభు నోట వచ్చిందా ఎప్పుడైనా ఆ మాట? బాప్తిస్మిచ్చు యోహాను నోట వచ్చిందా ఆ మాట? యేసు ప్రభు నోట కానీ, యోహాను నోట కానీ, అపోస్తుల నోట కానీ వచ్చిన ప్రతి మాట ఏమిటంటే, దేవుని రాజ్యము సమీపించుచున్నది, మారు మనసు పొందండి. దేవుని రాజ్యము సమీపించుచున్నది, మారు మనసు పొందండి. ఈ పదాలే వచ్చాయా? లేకపోతే వారమంతా నమ్మకంగా మందిరానికి రండి, సిరి సంపదలతో ఉంటారు మీరు. ఉన్నాయండి?